Hello all, welcome to our channel. Actually quick రివిజన్లో భాగంగా మీకు ఫాస్ట్గా ఫ్యూ మినిట్స్లోనే అయిపోయేలాగా తెలుగులో ఉన్నటువంటి 6th to 10th class వరకు ఉన్నటువంటి అన్ని లెసన్స్ నుంచి కవులు, వారి యొక్క కాలం ఏంటి అండ్ అదేవిధంగా వారికి ఉన్నటువంటి బిరుదులు అండ్ దాంతోపాటు వారి యొక్క శైలి ఎలా ఉంటుంది అనేది నేను దీన్ని రెగ్యులర్గా చూస్తే ఆటోమేటిక్గా గుర్తుండిపోతాయి అనేటటువంటి ఉద్దేశంతో పెద్దగా రాసి వాల్కి పేస్ట్ చేశానండి. సో దాన్ని నేను ఇప్పుడు మీకు ఒక వీడియోలాగా ఇస్తున్నాను, ఓకేనా? ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ అవుతాయండి, ఎందుకంటే నేను ఇందులో నుండే రెగ్యులర్గా చూస్తూ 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 గుర్తుపెట్టేసుకున్నాను. సో ప్రతి ఒక్క కవి యొక్క కాలము అండ్ వారి యొక్క శైలి అండ్ అదేవిధంగా వారికి ఉన్నటువంటి బిరుదులు ఈ క్లాసులో చూద్దాము, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి కవుల యొక్క కాలం చూద్దాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సజెషన్స్ని, ఒపీనియన్స్ని అండ్ మీకు ఇంకేదైనా క్లాస్ ఇలా కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి కవుల యొక్క కాలం చూద్దాం. ఫస్ట్ నన్నయ్య, ఇతను 11వ శతాబ్దానికి చెందినవాడండి. అండ్ పాల్కూరికి సోమనాథుడు, ఈయన 12వ శతాబ్దానికి చెందినవారు. బద్దెన, ఇతన్ని భద్రభూపాలుడు అని కూడా పిలుస్తారు కదా. సో బద్దెన వచ్చేసి 13వ శతాబ్దానికి చెందినవారు. గోన బుద్ధారెడ్డి, ఈయన 13వ శతాబ్దానికి చెందినవారు. ఇక్కడ బద్దెన మరియు గోన బుద్ధారెడ్డి అండ్ అదేవిధంగా యథావాక్కుల అన్నమయ్య, వీరు ముగ్గురు కూడా 13వ శతాబ్దానికి చెందినవారే. ఇలా అన్నీ ఒకే శతాబ్దానికి చెందిన వారందరూ ఒకే దగ్గర రాసుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకునే అవకాశం ఉందని చెప్పేసి నేను ఇలా రాసుకున్నానండి, ఓకేనా? అండ్ ఇక్కడ నన్నయ్య గారి గురించి తీసుకున్నట్లయితే ఈయనని ఆదికవి అని చెప్పేసి అంటారు. అండ్ పాల్కురికి సోమనాథుని గురించి కనుక తీసుకున్నట్లయితే అష్ట, ద్విపద, పంచకం ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఆద్యుడు. అండ్ అదేవిధంగా తెలుగులో మొట్టమొదటిసారిగా మణిప్రవాళ శైలిని ఉపయోగించినటువంటి కవి. అండ్ బద్దెన వచ్చేసి సుమతి శతకాన్ని రాశారు. అండ్ గోన బుద్ధారెడ్డి గారు వచ్చేసి రంగనాథ రామాయణం రాశారండి. అంటే రంగనాథ రామాయణంలో యుద్ధకాండ వరకు రాస్తే వారి యొక్క కుమారులైనటువంటి కాచ భూపతి అండ్ విఠలనాథ వీరిరువురు కూడా మిగతా కాండలను ఫినిష్ చేయడం జరిగింది. నెక్స్ట్ యథావాక్కుల అన్నమయ్య, ఇతను వచ్చేసి సర్వేశ్వర శతకాన్ని రాశారు. నెక్స్ట్ పోతన అండ్ అదేవిధంగా కొరివి గోపరాజు, ఇద్దరు కూడా 15వ శతాబ్దానికి చెందినటువంటి వారేనండి. నెక్స్ట్ దూర్జటి అండ్ అదేవిధంగా పొన్నకంటి తెలకన, వీరిరువురు కూడా 16వ శతాబ్దానికి చెందినటువంటి వారు. నెక్స్ట్ ఇక్కడ పొన్నకంటి తెలకన యొక్క స్పెషాలిటీ ఏంటండి, ఇతను తొలి అచ్చతెనుగు కావ్యమైనటువంటి యయాతి చరిత్రను రాసి ఒక మహమ్మదీయ సర్దార్కు అంకితం ఇవ్వడం అనేది దాని యొక్క ప్రత్యేకత.
నెక్స్ట్ ఎలకూచి బాల సరస్వతి, మారద వెంకయ్య అండ్ అదేవిధంగా కంచర్ల గోపన్న, వేమన, శ్రీపతి భాస్కర కవి వీరందరూ కూడా 17వ శతాబ్దానికి చెందినటువంటి కవులే. ఎవరెవరండి? ఎలకూచి బాల సరస్వతి, మారద వెంకయ్య, కంచర్ల గోపన్న, వేమన, శ్రీపతి భాస్కర కవి వీరందరూ కూడా ఏ శతాబ్దానికి చెందినవారు? 17వ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్ ఏనుగు లక్ష్మణ కవి, కాకుత్సం శేషప్ప కవి వీరిద్దరు వచ్చేసి 18వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఇక్కడ ఒక చిన్న ట్రిక్ అండి, ఏంటంటే ఎలకూచి బాల సరస్వతి, ఏనుగు లక్ష్మణ కవి వీరిరువురు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. ఏ ఏ అని ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ ఏ వస్తుంది, తర్వాత ఏ వస్తుంది. సో 17 తర్వాత 18 వస్తుంది కదా. ఎలకూచి బాల సరస్వతి 17వ శతాబ్దం, ఏనుగు లక్ష్మణ కవి 18వ శతాబ్దం. ఓకేనా? అండ్ ఇక్కడ ఎలకూచి బాల సరస్వతి అండ్ అదేవిధంగా ఏనుగు లక్ష్మణ కవి మనం ఎక్కడ చూస్తామండి? భర్తృహరి సుభాషిత ద్విశతి సంస్కృతంలో రాస్తే దాన్ని సుభాషిత రత్నావళి అనేటటువంటి పేరుతో తెలుగులోకి అనువదించినటువంటి కవులలో ఏలకూచి బాల సరస్వతి, ఏనుగు లక్ష్మణ కవి, వీరితో పాటు పుష్పగిరి తిమ్మన ఒకరు. ఓకేనా? ఇవి వచ్చేసి కవులు వారి యొక్క కాలం అండి. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే అండి, ఎలకూచి బాల సరస్వతి గారు సుభాషిత రత్నావళిని రాయడంతో పాటు మల్ల భూపాలీయ నీతి శతకం అనేటటువంటి శతకాన్ని రాశారు. అండ్ దానితో పాటు రాఘవ యాదవ పాండవీయం అనేటటువంటి తొలి చర్ది కావ్యాన్ని రచించింది కూడా మన ఎలకూచి బాలసరస్వతి గారు. ఓకేనా? నెక్స్ట్ మారద వెంకయ్య గారి గురించి కనుక తీసుకున్నట్లయితే భాస్కర శతక కర్త మన మారద వెంకయ్య గారు. ఓకేనా? అండ్ 16వ శతాబ్దానికి చెందినటువంటి దూర్జటి గారి గురించి చూసినట్లయితే ఈయన శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనేటటువంటి ప్రబంధాన్ని రాశారు. అండ్ దాంతోపాటు శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రాశారు. అండ్ అదేవిధంగా రాజుల్ మత్తుల వారి సేవ నరక ప్రాయంబు అంటూ రాజులకు సేవను ధైర్యంగా వ్యతిరేకించినటువంటి కవి ఎవరు అంటే కూడా దూర్జటియేనండి. అండ్ శ్రీకృష్ణదేవరాయలు గారు ఎవరిని అతులిత మాధురి మహిమ అని కీర్తించాడు అని కనుక అడిగినట్లయితే దానికి కూడా ఆన్సర్ దూర్జటి గారే. ఓకేనా? ఇవి వచ్చేసి కవులు మరియు వారి యొక్క కాలం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వీరి యొక్క శైలి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి నేను ఓవరాల్గా అన్ని క్లాసెస్ నుంచి తీసుకొని ఏదైతే రాసానో అది ఇప్పుడు మీకు చెప్తాను.
నెక్స్ట్ వన్ పల్ల దుర్గయ్య. ఈయన యొక్క శైలి వచ్చేసి తెలంగాణ పదజాలం, సున్నితమైన హాస్యంతో కూడి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏనుగు లక్ష్మణ కవి. ఈయన యొక్క శైలి సులభమైన రమ్యమైన శైలి. నెక్స్ట్ యథావాక్కుల అన్నమయ్య. ఈయన యొక్క శైలి కనుక చూసుకున్నట్లయితే ధారాళమైనటువంటి శైలి. నెక్స్ట్ గోన బుద్ధారెడ్డి, సరళ మధుర శైలి. నెక్స్ట్ పొట్లపల్లి రామారావు. ఈయన వాడుక భాషలో సరళమైన శబ్దం అండ్ అదేవిధంగా సుందరమైన శైలిని కలిగి ఉంటాయి ఈయన యొక్క రచనలు. పొట్లపల్లి రామారావు యొక్క ఏ లెసన్ యొక్క రచయిత అండి? చీమల బారు అనేటటువంటి లెసన్ యొక్క రచయిత పొట్లపల్లి రామారావు గారు. మరి ఈయన యొక్క రచనలు ఏంటండి? జైలు అండ్ అదేవిధంగా మహత్కాంక్ష, చుక్కలు, జీవితం, పగ, ఇవన్నీ ఈయన యొక్క రచనలు, పొట్లపల్లి రామారావు గారి యొక్క రచనలు. అండ్ ఇక్కడ జైలు అనేటటువంటి రచన చేసింది పొట్లపల్లి రామారావు గారు. జైలు లోపల అనేటటువంటి రచన మన వట్టికోట అల్వార్ స్వామి గారిది. జైలు జ్ఞాపకాలు అనుభవాలు, నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు అనేటటువంటి రచన చేసింది ఎవరండి? సంగం లక్ష్మీబాయి గారు. సో ఈ జైలు అనేటటువంటి వర్డ్ పైన ఇన్ని రచనలు ఉంటాయండి. సో ఒక నేమ్ని చూడగానే మనకు దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని రచనలు కానివ్వండి, ప్రతి ఒక్కటి మనకు గుర్తొచ్చే విధంగా ఉండాలి. నెక్స్ట్ వేమన వచ్చేసి జన వ్యవహార శైలి. నెక్స్ట్ వన్ ఆడెపు చంద్రమౌళి. ఈయన యొక్క శైలి కనుక తీసుకున్నట్లయితే సరళ భాష, అర్థవంతమైనటువంటి శైలితో ఈయన రచనలు ఉంటాయి. నెక్స్ట్ టి కృష్ణమూర్తి యాదవ్, సరళమైన వచనాభివ్యక్తి, నిరాడంబరమైనటువంటి శైలి. నెక్స్ట్ దాశరథి కృష్ణమాచార్య, ప్రాచీన పద్య శైలి. నెక్స్ట్ పాల్కురికి సోమనాథుడు. నేను ఆల్రెడీ ఈయన యొక్క కాలం చెప్పేటప్పుడు చెప్పాను కదండి, మణిప్రవాల శైలికి ఆద్యుడు అని చెప్పేసి. అండ్ మణిప్రవాల శైలిని ఎక్కడి నుంచి, ఏ భాష నుండి తీసుకోబడింది అంటే తమిళ భాష నుంచి తీసుకోబడింది. నెక్స్ట్ గడిగే భీమకవి, ఈయన యొక్క శైలి సరళ శైలి. నెక్స్ట్ గంగుల సాయిరెడ్డి, ఈయన యొక్క శైలి ఏంటండి? సరళ సులభమైనటువంటి శైలి. ఇవి వచ్చేసి కవులు వారి యొక్క శైలి ఎలా ఉంటుందని చెప్పేసి అండి. నెక్స్ట్ వచ్చేసి కవులకు సంబంధించినటువంటి బిరుదులను చూద్దాము. ఫస్ట్ ఇక్కడ అభినవ కాళిదాసు అనేటటువంటి బిరుదు కానివ్వండి, అండ్ అదేవిధంగా విద్వత్ కవి అనేటటువంటి బిరుదు కానివ్వండి, ఇద్దరు కవులకు ఉంటుందండి. దాంతోపాటు కవి కోకిల అనేటటువంటి బిరుదు వచ్చేసి ముగ్గురు కవులకు ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ అభినవ కాళిదాసు బిరుదు ఎవరెవరికి ఉంటుంది అంటే శిరజినగల్ కృష్ణమాచార్యులు గారికి అండ్ అదేవిధంగా వానమామలై వరదాచార్యులు గారు, వీళ్ళిద్దరికీ కూడా అభినవ కాళిదాసు అనేటటువంటి బిరుదు ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కవి కోకిల అనేటటువంటి బిరుదు ముగ్గురు కవులకు ఉంటుంది. ఎవరంటే వేముగంటి నరసింహాచార్యులు అండ్ అదేవిధంగా గుర్రం జాషువా గారు మరియు మామిండ్ల రామగౌడ్. ఈ ముగ్గురికి కూడా కవి కోకిల అనేటటువంటి బిరుదు ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వేమన అండ్ అదేవిధంగా సూరోజు బాల నరసింహాచారి, వీరిద్దరిని కూడా సహజ కవిగా చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వానమామలై వరదాచార్యులు, ఈయనకైతే చాలా బిరుదులు ఉన్నాయండి. ఒకటి మధుర కవి, కవి చక్రవర్తి, అభినవ పోతన, అభినవ కాళిదాసు. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఈ అభినవ కాళిదాసు అనేటటువంటి బిరుదు వానమామలై వరదాచార్యులతో పాటు శిరిశినహల్ కృష్ణమాచార్యులు గారికి కూడా ఉంటుంది. శిరిశినహల్ కృష్ణమాచార్యులు గారి యొక్క శతకం ఏంటండి? గాంధీ తాత శతకం. నెక్స్ట్ వచ్చేసి గుమ్మనగిరి లక్ష్మీ నరసింహ శర్మ, ఈయన యొక్క బిరుదులు వచ్చేసి అవధాని శశాంక, ఆశు కవితా కేసరి. గుమ్మనగిరి లక్ష్మీ నరసింహ శర్మ గారి యొక్క రచనలు ఏంటండి? అవధాని శశాంక, ఆశు కవిత కేసరి. నెక్స్ట్ వచ్చేసి నంబి శ్రీధర్ రావు, ఈయన యొక్క బిరుదు వచ్చేసి కవిరాజా. కవిరాజా అనేటటువంటి బిరుదు గల కవి ఎవరండి? నంబి శ్రీధర్ రావు. నెక్స్ట్ వచ్చేసి ఆదిరాజు వీరభద్రారావు గారు, ఈయన యొక్క బిరుదు వచ్చేసి తెలంగాణ భీష్ముడు అండి. తెలంగాణ భీష్ముడు అని చెప్పేసి ఎవరిని పిలుస్తారు అంటే ఆదిరాజు వీరభద్రారావు. నెక్స్ట్ అందె వెంకటరాజం, ఈయన యొక్క బిరుదు వచ్చేసి కవి శిరోమణి. కవి శిరోమణి, అవధాన యువకేసరి, అవధాన చతురాసనం. అందె వెంకటరాజం యొక్క బిరుదులు ఏంటండి? కవి శిరోమణి, అవధాన యువకేసరి, అవధాన చతురాసనం. నెక్స్ట్ రావికంటి రామయ్య గుప్తా యొక్క బిరుదులు వచ్చేసి కవిరత్న, మంత్రకూట వేమన, వరకవి అండి. రావికంటి రామయ్య గుప్తా గారి యొక్క బిరుదులు ఏంటండి? ఒకటి కవిరత్న, నెక్స్ట్ వన్ వరకవి, నెక్స్ట్ వన్ వచ్చేసి మంత్రకూట వేమన. నేను ఇక్కడ ఓన్లీ కవిరత్న అని రాశాను, బట్ మిగతా రెండు కూడా రావికంటి రామయ్య గుప్తా గారి యొక్క బిరుదులే. నెక్స్ట్ ఆడెపు చంద్రమౌళి, ఈయన యొక్క బిరుదు వచ్చేసి కవి శశాంక. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆచి వెంకటాచార్యులు గారు, ఈయన యొక్క బిరుదు వచ్చేసి కవి శిఖామణి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి, అందె వెంకటరాజం గారిది కవి శిరోమణి, రావికంటి రామయ్య గుప్తా కవి రత్న, ఆడెపు చంద్రమౌళి కవి శశాంక, ఆచి వెంకటాచార్యులు గారు కవి శిఖామణి. నెక్స్ట్ గుర్రం జాషువా, ఈయన యొక్క బిరుదులు వచ్చేసి కవి కోకిల, కవితా విశారద, కళాప్రపూర్ణ, నవయుగ చక్రవర్తి, మధుర శ్రీనాథ. అండ్ వీటితో పాటు ఈయన పద్మభూషణ్ అవార్డు కూడా అందుకోవడం జరిగింది. నెక్స్ట్ ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. ఈయన యొక్క బిరుదు వచ్చేసి విద్వత్ కవి. నేను ఇంతకుముందు ఆల్రెడీ బిరుదులు చెప్పడానికి స్టార్టింగ్లోనే చెప్పాను కదండి. ఏంటంటే అభినవ కాళిదాసు అనేటటువంటి బిరుదు ఇద్దరికి ఉంటుంది. వారెవరు అంటే శిరశనహల్ కృష్ణమాచార్యులు అండ్ వానమామలై వరదాచార్యులు. నెక్స్ట్ కవి కోకిల అనేటటువంటి బిరుదు ముగ్గురికి ఉంటుంది. అది ఎవరు అని అంటే గుర్రం జాషువా, వేముగంటి నరసింహాచార్యులు అండ్ మామిళ్ళ రామగౌడు. ఈ ముగ్గురికి కూడా కవి కోకిల అనేటటువంటి బిరుదు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు అండ్ అదేవిధంగా వేముగంటి నరసింహాచార్యులు. వీరిద్దరికీ కూడా విద్వత్ కవి అనేటటువంటి బిరుదు ఉంటుంది. అండ్ ఇక్కడ మనం వేముగంటి నరసింహాచార్యుల్ని కనుక చూసినట్లయితే ఈయనకి కవి కోకిల అండ్ విద్వత్ కవి అంటే ఇతర కవులతో కలిపి కామన్గా ఏదైతే బిరుదు ఉందో అది వేముగంటి నరసింహాచార్యులు గారికి విద్వత్ కవి అండ్ అదేవిధంగా కవి కోకిల అండి. కన్ఫ్యూజ్ అవ్వద్దండి, మీరు ఒకటికి 4 సార్లు దీన్ని కనుక చదివితే, మళ్ళీ మళ్ళీ చదివితే కనుక ఆటోమేటిక్గా ఈ కవులు వారి యొక్క బిరుదులు కానీ వారి యొక్క కాలం కానీ ఇవన్నీ కూడా గుర్తుండిపోతాయి. నెక్స్ట్ పండిత రామసింహ కవి, ఈయన యొక్క బిరుదు వచ్చేసి ఆశు కవి. నెక్స్ట్ వేముగంటి నరసింహాచార్యులు. మనం ఆల్రెడీ ఈయన యొక్క 2 బిరుదుల గురించి చెప్పుకున్నాము. ఏంటది? విద్వత్ కవి అండ్ కవి కోకిల. అండ్ ఈ 2 బిరుదులతో పాటు కావ్య కళానిధి అని కూడా ఆయన యొక్క బిరుదు. ఓకేనా? వేముగంటి నరసింహాచార్యులు గారి యొక్క బిరుదులు ఏంటండి? కవి కోకిల, విద్వత్ కవి, కావ్య కళానిధి. ఇక్కడ కవి కోకిల అనేటటువంటి బిరుదు వేముగంటి నరసింహాచార్యులతో కలిసి గుర్రం జాషువా, మామిళ్ళ రామగౌడ్ గారికి కూడా ఉంటుంది. అండ్ విద్వత్ కవి అనేటటువంటి బిరుదు వేముగంటి నరసింహాచార్యులతో పాటు ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు గారికి కూడా ఉంటుంది. ఓకేనా? ఇవి వచ్చి కవులు, వారి యొక్క కాలాలు అండ్ వారి యొక్క శైలి అండ్ నెక్స్ట్ వచ్చేసి వారి యొక్క బిరుదులు. ఇది మీకు క్విక్ రివిజన్కి చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సజెషన్స్ని, ఒపీనియన్స్ని, మీకు ఏదైనా క్లాస్ కావాలి అంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పగలరు. Thanks for watching.